మనలో కుతూహలం ఉంటే మన చుట్టూ పరిసరాలను గమనించడం ద్వారానే ఎన్నో పరిశోధనలు చేయవచ్చని నిరూపించిన వ్యక్తి ఐజాక్ newton. అతనికి వచ్చిన ఒక చిన్న సందేహం ఎన్నో ఆవిష్కరణలకు దారితీసింది. 1666లో అతను ఇంగ్లాండ్లోని తన ఇంటి తోటలో కూర్చొని ప్రకృతిని గమనిస్తుండగా చెట్టు నుంచి apple రాలి కింద పడటం గమనించాడు. అప్పుడే అతనికి ఒక సందేహం కలిగింది. ఏదైనా ఒక వస్తువు పైనుంచి సరాసరి కిందనే ఎందుకు పడుతుంది? అటుపక్కనో ఇటుపక్కనో ఎందుకు పడటం లేదు? లేదా పైకి ఎందుకు వెళ్ళటం లేదు? కేవలం నిలువుగా కిందకే ఎందుకు పడుతుందనే సందేహం వచ్చింది. ఈ ఒక్క ఆలోచనే ఆయనలో ఎన్నో సందేహాలకు దారితీసింది. ఏదో ఒక ఫోర్సు ప్రతి వస్తువు మీద పనిచేస్తుంది అనే ఆలోచన కలిగింది. ఆ తరువాత 2 దశాబ్దాల పాటు ఎన్నో ప్రయోగాలు చేసి ఒక కొత్త ఆవిష్కరణ చేశాడు. ఆ ఆవిష్కరణ పేరే gravity. 1687వ సంవత్సరంలో తన ఆలోచనలన్నీ కలిపి ఫిలాసఫే న్యాచురలిస్ ప్రిన్సిపియా మ్యాథమెటికా అనే పుస్తకాన్ని ప్రచురించాడు. దీన్నే ప్రిన్సిపియా అని కూడా అంటారు. దీంట్లోనే లా ఆఫ్ యూనివర్సల్ గ్రావిటేషన్ని ప్రతిపాదించాడు. ఈ విధంగా ప్రకృతిని గమనించడం ద్వారా కలిగిన చిన్న కుతూహలంతో science మరియు గణితములో ఆయన పేరు ఎప్పటికీ నిలిచిపోయే పరిశోధనలు చేశాడు.